హాయ్ అండి, welcome to S L F Telugu channel. మన ఛానల్కు ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. ఈరోజు వీడియో ఓల్డ్ శారీ రీయూజ్ ఐడియాను మరొకటి మీతో షేర్ చేసుకుంటున్నాను. రెండే రెండు నిమిషాల్లో ఈజీగా మనం చేసుకునే విధంగా నేను చూపిస్తున్నానండి. మనము కుట్టే పని లేదు. నేను ఓల్డ్ శారీస్ అనేది మనము ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చని నా ఐడియా. నా ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాగా ఒక ఓల్డ్ శారీ తీసుకునేసి నేల మీద నీట్గా మనము వన్ లేయర్గా పరుచుకునేసి కత్తిరితో స్ట్రైట్గా కట్ చేసుకోవాలండి. ఇలాగా కట్ చేసుకునేసి మనము ఓల్డ్ శారీస్ అనేది ప్రతి ఇంట్లో కూడా చాలా వరకు ఉంటాయి కదండి. అలాగా ఓల్డ్ శారీ తీసుకునేసి ఈ విధంగా కట్ చేసుకున్నాను. నేను వీడియోలో చూపించిన విధంగా ఇంత లెంత్ అనేది మనం కట్ చేసుకునేసి ఒక పీస్ అనేది పక్కన పెట్టుకోవాలండి. తర్వాత ఒక రైస్ బ్యాగ్ను కూడా తీసుకున్నాను. రైస్ బ్యాగ్ను కూడా వన్ లేయర్గా కట్ చేసుకునేసి నేను వీడియోలో చూపించిన విధంగా వన్ లేయర్గా మనము నీట్గా కట్ చేసుకునేసి అది క్రాస్గా అనేది లేకుండా స్ట్రైట్గా మనము స్క్వేర్ షేప్లో కట్ చేసుకోవాలండి. నేను వీడియోలో చూపించిన విధంగా మనం కట్ చేసుకోవాలి. రెండే రెండు నిమిషాల్లో ఈజీగా మనము క్లాత్ ఆర్గనైజర్ అనేది మనం చేసుకోవచ్చండి. డబుల్ colour cloth organiser అనేది నేను చూపిస్తున్నానండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. మనం కబోర్డ్స్లో కానీ అదేవిధంగా బీరువాలో కానీ మనము బట్టలు వెతికే అవసరం లేకుండా ఈ విధంగా డబుల్ colour cloth organiser అనేది మనం చేసుకున్నాం అనుకోండి, ఒకే చోట మనము జీన్స్ ప్యాంట్లు, టీషర్ట్స్, శారీస్, టవల్స్ ఇవన్నీ కూడా మనము దీంట్లో ఆర్గనైజ్ చేసుకునేసి కబోర్డ్స్లో కానీ బీరువాలో కానీ మనం పెట్టుకోవచ్చండి. చాలా ఈజీగా రెండే రెండు నిమిషాల్లో మనం కుట్టే పని లేకుండా నేను చూపిస్తున్నాను. ఈ విధంగా మనం రైస్ బ్యాగ్ను క్రాస్ లేకుండా కట్ చేసుకునేసి దానిపైన శారీ అనేది మనము వన్ లేయర్గా కట్ చేసుకున్నాం కదండి, ఒక పీస్ కట్ చేసుకున్నాం కదండి, దాన్ని మనము ఈ రైస్ బ్యాగ్ పైన కరెక్ట్గా పెట్టుకునేసి స్టాప్లర్ తీసుకునేసి మనం ఈ విధంగా మనము పిన్ చేసుకోవాలండి. చాలా ఈజీగా మనం చేసుకోవచ్చు. స్టాప్లర్తో మనము ఫోర్ సైడ్స్ పిన్ చేసుకోవాలి. ఎక్స్ట్రాగా ఉండే శారీ క్లాత్ను కూడా మనము కత్తెరతో నీట్గా కట్ చేసుకోవాలండి. అలా కట్ చేసుకున్న తర్వాత నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఇలాగా నీట్గా మనకు వన్ లేయర్ అనేది నీట్గా మనకు ఈ విధంగా పిన్ చేసుకోవాలండి. నెక్స్ట్ మరొక సైడుకు మనము ఈ రైస్ బ్యాగ్ను తిప్పుకొనేసి మరొక కలర్ అంటే డబల్ కలర్గా నేను వేస్తున్నానండి. అంటే మనము శారీ తీసుకునేది లైట్ కలర్గా ఉంటే మనము డబల్ కలర్గా వేసేది డార్క్ కలర్గా ఉండాలండి. ఆ విధంగా నేను తీసుకున్నాను. డబుల్ కలరు అంటే డార్క్ కలరు బ్లౌజ్ పీస్ ఒకటి తీసుకునేసి రైస్ బ్యాగ్ పైన మరొక సైడు నీట్గా పరుచుకునేసి స్టాప్లర్తో పిన్ చేసుకున్నానండి. అలా పిన్ చేసుకున్న తర్వాత నేను వీడియోలో చూపించిన విధంగా మనం మధ్యకు మర్చుకోవాలండి. నీట్గా మనము రైస్ బ్యాగ్ కనుక అది నీట్గా మనం చేత్తో బాగా సర్దాలండి. ఈ విధంగా మనము నేల మీద పరుచుకునేసి నీట్గా సర్దుకున్న తర్వాత మనము సైడ్లలో కూడా మనము స్టాప్లర్తో పిన్ చేసుకోవాలండి. రెండే రెండు నిమిషాల్లో ఈజీగా చేసుకునే విధంగా నేను చూపిస్తున్నాను. ఇంకా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్ అన్నీ కూడా సెర్చ్ చేయండి. ఇలాగ నేను వీడియోలో చూపించిన విధంగా స్టాప్లర్తో సైడ్లలో కూడా మనం పిన్ చేసుకోవాలండి. ఇలాగ స్టాప్లర్తో మనం పిన్ చేసుకున్న తర్వాత టేప్ అనేది తీసుకునేసి మనము ఫైవ్ ఇంచెస్ అనేది లెంత్ పెట్టుకునేసి లెంత్ విడ్త్ అనేది మనము పెట్టుకునేసి మార్కర్తో మనము లైన్ అనేది గీసుకున్న తర్వాత దాన్ని కట్ చేసుకోవాలండి. ఒకవేళ మన దగ్గర టేప్ అనేది లేకపోతే చిన్న స్కేల్ ఉంటుంది కదండి, ఆ చిన్న స్కేల్లో మనము ఒక త్రీ బై ఫోర్త్ లెంత్ అనేది తీసుకుంటే సరిపోతుందండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. మన ఛానల్లో మోరల్ స్టోరీస్ కూడా చాలా వరకు ఉన్నాయండి. చిన్నపిల్లలకు మోరల్ స్టోరీస్ అనేది వినిపించాలి కదండి, ఇప్పుడు హాలిడేస్ కూడా కదా, కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకునేసి మన ఛానల్ను ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్ అన్నీ కూడా ఒకసారి సెర్చ్ చేయండి. అన్నీ కూడా యూస్ఫుల్గానే ఉన్నాయండి. చూడండి, ఇలాగా నేను ఫైవ్ ఇంచెస్ అనేది తీసుకున్నాను. టేప్తో మనము తీసుకునేసి ఫైవ్ ఇంచెస్ నేను మార్క్ చేసుకునేసి కత్తెరతో నీట్గా కట్ చేసుకోవాలండి. అలాగనే ఒకవేళ టేప్ అనేది అందుబాటులో లేకపోతే చిన్న స్కేల్ తీసుకునేసి త్రీ బై ఫోర్త్ లెంత్ అనేది పెట్టుకునేసి మనము ఈ విధంగా మార్క్ చేసుకునేసి కత్తెరతో నీట్గా కట్ చేసుకోవాలండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇంకా మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేయకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్ అన్నీ కూడా ఒకసారి సెర్చ్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. ఈ విధంగా రెండే రెండు నిమిషాల్లో cloth organiser, double colour cloth organiser అనేది మనం చేసుకునే విధంగా నేను చూపిస్తున్నాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు. మనము బట్టలు అనేది ఎక్కడంటే అక్కడ పెట్టి వెతుకుతూ ఉంటాం కదండి, అలా వెతికే అవసరం కూడా ఉండదండి. ఇలాంటివి మనం చేసుకున్నామంటే చాలా ఈజీగా చేసుకునే విధంగా నేను చూపిస్తున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత స్టాప్లర్తో మనం పిన్ చేసుకోవాలండి. ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా నీట్గా కట్ చేసుకోవాలండి. తర్వాత ఈ క్లాత్ అనేది మనము క్రాస్ లేకుండా కట్ చేసుకోవాలి. ఈ విధంగా మనము కట్ చేసుకోవాలండి. నేను వీడియోలో నిదానంగా చూపిస్తున్నాను, మీకు అర్థమయ్యే విధంగా నేను చూపిస్తున్నాను. తర్వాత ఈ విధంగా కట్ చేసుకునేసి మనము స్టాప్లర్తో నేను వీడియోలో చూపించిన విధంగా స్టాప్లర్తో పిన్ చేసుకోవాలండి. ఇలా పిన్ చేసుకున్న తర్వాత పైన అనేది మనము ఈ ఆర్గనైజర్కు పైన డబుల్ కలర్ లాగా వచ్చే విధంగా నేను క్లాత్ అనేది మనము మర్చుకునేసి దాన్ని కూడా పిన్ చేసేసుకున్నామంటే రెండే రెండు నిమిషాల్లో cloth organiser double colour cloth organiser అనేది రెడీ చేసుకోవచ్చు. ఈ విధంగా మనము పిన్ చేసుకోవాలండి. నేను వీడియోలో చూపించిన విధంగా పిన్ చేసుకునేసి తర్వాత ఈ కట్ చేసుకున్న దాన్ని మనము పిన్ చేసేసినామంటే ఫైనల్ లుక్ అనేది ఈ విధంగా ఉంటుందండి. చాలా బాగుంది, నాకు మాత్రం చాలా బాగా నచ్చిందండి. డబుల్ కలర్లో ఈ విధంగా మనము ఓల్డ్ శారీస్ అనేది వేస్ట్గా పడేయకుండా ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చని నా ఐడియా. చూడండి, నేను టీషర్ట్స్ అనేది పెట్టేసి చూపిస్తున్నాను. ఫైనల్ లుక్ అనేది ఈ విధంగా ఉంటుంది. మనము పిన్ చేసిండేది దాన్ని మనము మరొకసారి పిన్ చేసుకున్నామంటే ఈ విధంగా ఉంటుందండి. స్క్వేర్ షేప్లో ఈ ఆర్గనైజర్ అనేది ఈజీగా చేసుకునే విధంగా నేను చూపించాను. తప్పకుండా రీయూజ్ చేసుకోండి. తప్పకుండా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. Thank you very much.